నమస్తే అండి, welcome back to Sana textile. ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఒక టూ డేస్ నుంచి బల్క్ ఆర్డర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. అందుకని నేను ఆర్డర్స్ అయితే కొన్ని నిలబెట్టాను అనమాట, చిన్న ఆర్డర్స్ ఏదైనా కానీ. ఎందుకంటే మనకి బల్క్ ఆర్డర్స్ చూడండి ఒకసారి మీరు చూస్తే మనకి అర్థమవుతుంది ఎందుకు ఎందుకు ఆర్డర్ నిలబెట్టాను. కొంతమంది నేను కాల్స్ కూడా లిఫ్ట్ చేయలేదు, ఎందుకంటే మనకి ఇలా ఉంటుంది అనమాట సిచ్యువేషన్. ఎందుకంటే బల్క్ ఆర్డర్ ఉన్నప్పుడు మనము కొంచెం చూసుకొని చేసుకోవాలన్నమాట. ఆర్డర్స్ తీసుకొని మనం నిలబెట్టేకి రాదు. అయినా కానీ ఒక నలుగురు ఐదు మందిది చెప్పాను, ఆర్డర్స్ అయితే నిలబెట్టాను. మీకు మండే నుంచి అయితే మళ్ళీ ఆర్డర్స్ అయితే మీ ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటానండి. ఇంకా వేరే స్టాక్ కూడా రాబోతున్నాయి, అవన్నీ కూడా నేను అయితే మీకు వాట్సాప్లో చేస్తా, కేటలాగ్ మొత్తం పంపిస్తాను, అప్పుడు అయితే ఆర్డర్ చేసుకోండి. ఇంకా విషయాలు వచ్చేసి ఇవన్నీ చూస్తున్నారు కదా, మనకి ఫుల్ హోల్సేల్ అనమాట, ఓన్లీ హోల్సేలే. అన్ని రకాల మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. సైజు బట్టి డిఫరెంట్ క్లాత్ బట్టి మనకి రేట్ అనేది మారుతుంది. చాలామందికి ఎంత చెప్పినా మనకి తొంభై రూపాయల నుంచి స్టార్టింగ్ అని చెప్పినా కూడా వాళ్ళు అన్నీ కలిపి తొంభై ఐదు రూపాయలే అనుకుంటున్నారు. ఒక నైంటీ ఫైవ్లో ఒక్క మోడల్ మాత్రమే వస్తుంది, అర్థం చేసుకోండి. నైంటీ ఫైవ్లో ఒక్క మోడల్ మాత్రమే వస్తుంది. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మనకి కాస్ట్లీలో వస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తాయి, చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి చాలా కాస్ట్లీ ఉంటాయి, కాస్ట్లీవి ఉన్నాయి, రెగ్యులర్ కాటన్ ఉన్నాయి, హెవీ క్వాలిటీ ఉన్నాయి, ప్యూర్ కాటన్ ఉన్నాయి. మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి అన్నమాట ప్రైస్ ట్యాగ్ కూడా. ఇవన్నీ చూస్తున్నారు మనకి ఇవన్నీ హెవీ క్వాలిటీలో ప్యూర్ కాటన్. ఇదే మోడల్లో మనకి ఇంకా తక్కువ రేట్లో కూడా వస్తాయన్నమాట. ఇది వచ్చేసి మనకి pure cotton, heavy quality, hundred percent cloth guarantee, cloth print అంతా గ్యారంటీ ఉంటుంది. క్వాలిటీ కూడా అలాగే ఉంటుంది అనమాట. రేట్ కూడా రీజనబుల్ రేట్లోనే ఉంటుంది. ఇవన్నీ చూడండి, మనకి బల్క్ ఆర్డర్స్ అయితే మేము రెడీ అయితే చేస్తున్నాము. ఇవన్నీ మనకి అవే అనమాట, ప్యూర్ కాటన్లో జిప్ nighties. ఇలా అయితే మనము వాళ్ళ రిక్వైర్మెంట్ రిక్వైర్మెంట్ బట్టి మనం కవర్ ప్యాకింగ్ కానీ, అలాగే ఇలా బండిల్స్ కట్టడం కానీ అలా అయితే జరుగుతుంది. ఇవన్నీ చూడండి, మనకి బండిల్స్ అయితే కట్టామన్నమాట. Twenty five twenty five piece అయితే బండిల్ కట్టాము. కొంతమందికి అయితే కవర్ ప్యాకింగ్ అయితే చేసాము. ఇంకొంతమందికి అయితే ఇలా పది పది వాళ్ళు పది కలర్లు పది డిజైన్లు కావాలని చెప్పారు. అందుకని మనము ఇలా అయితే చేసామన్నమాట. పది పది nighties బండిల్ అయితే కట్టామన్నమాట. ఇంకా కొత్తగా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూ ఉంటాయి మీకు. ఇంకా కొత్త కొత్త మోడల్స్ రాబోతున్నాయి, లంగాలు కూడా రాబోతున్నాయి. చాలామంది మనకి లంగాలు అయితే అడిగారనమాట. అందుకని మీకోసం లంగాలు కూడా స్టార్ట్ చేయబోతున్నాము. ఇది ఒక అనౌన్స్మెంట్ మీకోసమే, ఎందుకంటే చాలామంది అడిగారనమాట nighties తో పాటు లంగాలు కూడా కావాలి మనకి అని చెప్పేసి. ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు. అందుకని వాళ్ళ కోసము మేము లంగాలు కూడా స్టార్ట్ చేయబోతున్నాము. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకే మంచిది. అప్డేట్ వచ్చినప్పుడు కొత్త స్టాక్ ఏదైనా ఉంటే అప్డేట్ చేస్తుంటాం, మీరు ఆర్డర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇవన్నీ చూడండి, మనకి బల్క్ ఆర్డర్స్ అయితే ఇలాంటివన్నీ ప్యాకింగ్ చేస్తూ ఉంటాము.
ఇంకా మీరు ఆర్డర్ చేయాలంటే మన స్క్రీన్ పైన కనిపించే నెంబర్లో మన షాప్ నెంబర్లు వాటికైతే కాల్ చేసి వాట్సాప్ అయితే చేసుకోండి. క్యా మొత్తం క్యాట్లాగ్ సెలెక్షన్ అయితే ఉంటుంది, వీడియో కాల్స్ అవన్నీ ఉండవు, క్యాట్లాగ్ సెలెక్షన్ అయితే ఉంటుంది. ఇంకోటి ముఖ్యంగా ఏమంటే మనకి చిన్న మొత్తం వ్యాపారం చేసే వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, మనకి కాంటాక్ట్ చేసుకోండి. ఒక పదివేల నుంచి స్టార్ట్ చేయాలి, ఇంట్లో నుంచి వ్యాపారం స్టార్ట్ చేయాలనే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయండి. మేమైతే మీకు సప్లై అయితే చేస్తాము, ఎటువంటి టెన్షన్ లేదు. మీకు సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. కొత్త వ్యాపారస్తులు ఎవరైనా కానీ ఒక పదివేల నుంచి చిన్నగా స్టార్ట్ చేసే వాళ్ళైనా పర్వాలేదు, కాంటాక్ట్ చేయండి. మేమైతే సప్లై అయితే చేస్తాము. టెన్షన్ పడకండి, మీకు సరుకు వస్తుందా రాదని. మేము ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తూనే ఉన్నాము. కొత్త వాళ్ళనే లేదు, పాత వాళ్ళనే లేదు, మొత్తం అందరికైతే సప్లై ఉంటుంది. అన్ని ట్రాన్స్పోర్ట్లు అవైలబుల్ ఉన్నాయి. బుకింగ్ చేసిన తర్వాత మీ పార్సల్ ఫోటోను, అలాగే మీకు పార్సల్ చేసిన ఆ స్లిప్ అయితే ఏదైతే వస్తుందో ఎల్ఆర్ కాపీ అంటారు, ఆ స్లిప్ కూడా మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. అక్కడ పార్సల్ వచ్చిన తర్వాత మీకు పార్సల్ సర్వీస్ వాళ్ళు మీకు కాల్ చేస్తారు, అప్పుడైతే వెళ్ళి తీసుకోవచ్చు. ఇవన్నీ చూడండి, మనకి కరోలా ఎలాస్టిక్ nighties అని చెప్పాను కదా, ఇలాగ బండిల్స్ కట్టి ఇలాగైతే ప్యాకింగ్ చేస్తూ ఉంటాము. చూడండి ఇలా వస్తాయి. కొంతమందికి కవర్ ప్యాకింగ్ వద్దంటారు కదా, వాళ్ళకి వితౌట్ కవర్తో ఇలా చేస్తామన్నమాట. కొంతమందికి కవర్ ప్యాకింగ్తో పాటు కావాల్సి వస్తుంది, కవర్ కూడా వేస్తాము. మీకు కూడా ఎలా రిక్వైర్మెంట్, మీ రిక్వైర్మెంట్ ఎలా ఉందో అలా అయితే ఆర్డర్ చేసినప్పుడు మీరైతే చెప్పండి, అప్పుడు మేమైతే పంపించ పంపించడం జరుగుతుంది. ఇవన్నీ చూడండి, మనకి హెవీ క్వాలిటీలో మనకి ఫ్యాన్సీ nighties అనమాట. అవన్నీ మనం అయితే పంపించడం జరుగుతుంది. చూడండి, ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంది. మీరు పల్లెటూరు ఉన్నా, మీ దగ్గరలో ఒక ఊరున్నా, పెద్ద ఊరు, ట్రాన్స్పోర్ట్ ఏది ఉందని చెప్పినా కూడా ఆ ట్రాన్స్పోర్ట్కి అయితే మేము పంపిస్తాము. ఇవన్నీ చూడండి, ఇలా మనం సెట్ వైజ్గా చేసి ప్యాకింగ్ అయితే లాస్ట్కి ఇలా ప్యాకింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఇది చూడండి, ఒక త్రీ హండ్రెడ్ పీస్ ఇది. ఇవన్నీ ఫుల్ ఓన్లీ బల్క్ ఆర్డర్స్ అండి, అందుకని నేను ఫోన్ అయితే లిఫ్ట్ చేయలేదు, ఏమనుకోకండి. మండే నుంచి మీ ఆర్డర్స్ అయితే కన్ఫామ్గా తీసుకుంటాను, అందరి ఆర్డర్స్ అయితే తీసుకుంటాను మండే నుంచి. మండే ఇంకా వేరే స్టాక్ కూడా రాబోతుంది, కొత్త ఐటమ్స్ వస్తాయి, అవి కూడా తీసుకుంటాను, మీకు క్యాటలాగ్లో పంపిస్తాను. సెలెక్షన్ అయితే చేసుకోండి, చాలా బాగుంటాయి. అలాగే లంగాలు కూడా వస్తాయి, వచ్చినప్పుడు నేను వీడియో చేస్తాను. అప్పటి నుంచి అయితే ఆ లంగాల ఆర్డర్ కూడా తీసుకుంటామండి. హోల్సేల్లో ఓన్లీ హోల్సేలే, మన రిటైల్ లేదు, ఓన్లీ హోల్సేలే. కావాల్సిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే కొంతమంది షేర్ చేయండి. Thank you so much అండి. SANA TEXTILES, Pamidi, Anantapuram జిల్లా.